ఈ జూన్ ఆరున నాగార్జున గారి రెండవ కుమారుడు akhil పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. Akhil the ప్రేమ పెళ్లి. గత రెండేళ్లుగా ముంబైకి చెందిన జైనబ్తో ప్రేమలో ఉండి గత సంవత్సరం నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. వీరి ఎంగేజ్మెంట్ ఎంతో సింపుల్ గా జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఎటువంటి ఫ్యామిలీ ఫోటోలు మాత్రం విడుదల చేయలేదు ఇరు కుటుంబ సభ్యులు. ప్రస్తుతం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే akhil జైనబ్ల పెళ్లి రిసెప్షన్ ఫోటోలు దర్శనమిస్తున్నాయి. ఈ ఆదివారం నాడు నాగార్జున గారు అన్నపూర్ణ స్టూడియోస్ లో akhil జైనబ్ల వెడ్డింగ్ రిసెప్షన్ ని ఎంతో గ్రాండ్ గా జరిపించారు. సినీ రాజకీయ ప్రముఖులు ఈ రిసెప్షన్ వేడుకలో తలుక్కుమన్నారు. naga chaitanya పెళ్లి జరిగి ఏడాది తిరగక ముందుకే nagarjuna గారు akhil పెళ్లిని కూడా జరిపించారు. ఇక ఈ రెండు పెళ్లిళ్లు కూడా తెలుగు సాంప్రదాయ పద్ధతిలోనే జరిగాయి. తాజాగా పెళ్లి రిసెప్షన్ తర్వాత కొత్త జంట ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. నార్త్ ఇండియన్ సైడ్ పెళ్లి తర్వాత సూఫీ నైట్ అనే కార్యక్రమాన్ని జరుపుకుంటారు. akhil జైనాబ్లు కూడా సూఫీ వేడుకలో పాల్గొన్నారు. akhil బ్లూ కలర్ షెర్వానా పైజామా ధరించగా జైనాబ్ బ్లాక్ ఫ్రాక్ ధరించి ఎంతో ముచ్చటగా కనిపించారు. ఇక ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు ఈ కొత్త జంటకి తమ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.